హాయ్ అండి, welcome to our channel. నేను ఫ్లిప్కార్ట్లో సెల్ఫీ స్టిక్ ఒకటి ఆర్డర్ పెట్టానండి. అదే అన్బాక్సింగ్ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. సింగిల్గా అయితే కాస్ట్ ఎక్కువ పడుతుందండి. సో కాంబో అయితే మనకి కాస్ట్ కొంచెం తక్కువ పడుతుంది. సో నేను టూ బుక్ చేశానండి. ఇది ఓన్లీ సెల్ఫీ స్టిక్గానే కాకుండా స్టాండ్లా కూడా పనిచేస్తుందండి. యూట్యూబ్లో వీడియోలు తీయడానికి యూజ్ అవుతుందని చెప్పేసి నేను తీసుకున్నాను. సెల్ఫీ స్టిక్ లాగా ఇంకా ఏమన్నా క్రాఫ్ట్ చేయడానికి కానీ, ఇంకా కుకింగ్ వీడియోస్ కానీ, ఏమన్నా అన్బాక్సింగ్ వీడియోస్ కానీ యూజ్ అవుతుందని చెప్పి నేను ఇదైతే తీసుకున్నాను. స్టాండ్ అయితే భలే క్యూట్గా ఉంది కదండి. దీనికి లైట్ ఆప్షన్ ఉంది, ప్లస్ బ్లూటూత్ ఆప్షన్ కూడా ఉందండి. ఫోన్ పెట్టిన తర్వాత త్రీ సిక్స్టీ డిగ్రీస్లో రొటేట్ చేసుకోవచ్చండి మన ఫోన్ని. ఇదేమో బ్లూటూత్ అండి. దీన్ని మనం కనెక్ట్ చేసుకోవచ్చు మన మొబైల్కి. ఇక్కడ నుంచి స్టాండ్ ఓపెన్ అవుతుందండి. స్టాండ్ ఇలా పెట్టుకుని వీడియో తీసుకోవచ్చు, లేదు అనుకుంటే మన స్టాండ్ కూడా హైట్ పెంచుకోవచ్చండి. ఇక్కడ మొబైల్ సెట్ చేసుకోవడానికి మొబైల్ పడకుండా క్లిప్స్ కూడా ఉన్నాయండి. స్టాండ్ కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు మొబైల్ స్టాండ్. లైట్ కూడా ఇచ్చాడండి. లైట్ బటన్ వచ్చి బ్యాక్ సైడ్ ఉంది. లైట్లో టూ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. సెకండ్ ఆప్షన్లో లైట్ అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతుందండి. స్టాండ్ అనేది ఫోర్ స్టెప్స్ కింద ఎక్స్పాండ్ అవుతుందండి. స్టాండ్ అయితే అడ్జస్ట్ చేసుకుని మనం వీడియోస్ అయితే తీసుకోవచ్చండి. ఇది వచ్చి బ్లూటూత్ డివైస్ అండి. ఇక్కడ మనం బ్లూటూత్ని కనెక్ట్ చేసుకోవచ్చు. మనకి అవసరం లేకపోతే రిమూవ్ చేసుకోవచ్చు అండి దీన్ని. టూ స్టిక్స్ కూడా బాగున్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.